జై శ్రీకృష్ణ. వెయ్యి రోజుల తపస్సులో తొమ్మిది వందల యాభై ఏడవ నామాన్ని చేరుకున్నాం. అక్షమాలాం బిభ్రతి అమ్మవారి పేరు. రెండు రకాల మాలలు అమ్మవారు ధరించేది. ఒకటి రుద్రాక్షమాల, ఓకే, రుద్రాక్షమాల కావచ్చు, తులసి మాల కావచ్చు, తామర పూ తామర విత్తనాల మాల కావచ్చు, ఏవైనా సరే. అలాగే అకారాది క్షకారాంతము గల అక్షరమాలను, అంటే అకారం నుంచి క్ష చివరి వరకు ఉండేటటువంటి అక్షరమాలను ధరించినటువంటి తల్లి అంటే ఏంటి? జ్ఞానరాశి. అక్షరము అంటే క్షరము కానిది, నశించనటువంటిది అని అర్థం. అటువంటి అమ్మని ప్రార్థిద్దాం. అమ్మా, చక్కని జ్ఞానాన్నివ్వు, ఆధ్యాత్మిక జ్ఞానాన్ని ఇచ్చి. ముందుగా ఓంకారము, చివరిలో నమఃపదాన్ని జోడిస్తే ఓం అక్షమాలాం బిభ్రత్యై నమః. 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 ఓం శ్రీయై నమః. జై శ్రీకృష్ణ.
శ్రీ లక్ష్మీ నరసింహ పరబ్రహ్మణే నమః. ఫాల్గుణ మాసంలో అత్యంత విశేషమైనటువంటి శుభదినం ఫాల్గుణ శుద్ధ పంచమి మార్చి నాలుగో తారీఖు నుంచి లక్ష్మీ అమ్మవారి యొక్క పరిపూర్ణ అనుగ్రహం ప్రతి గృహంలో ఉండాలి అంటే మార్చి నాలుగో తారీఖు ఫాల్గుణ శుద్ధ పంచమి నుంచి ఫాల్గుణ శుద్ధ పౌర్ణమి అంటే హోలీ పౌర్ణమి దాకా ప్రతి నిత్యం కూడా మన ఇంట్లో లక్ష్మీ అమ్మవారికి విశేషంగా పాలను నివేదన చేసి కుంకుమార్చన, లక్ష్మీ అమ్మవారి అష్టోత్తర స్తోత్రంతో కుంకుమార్చన చేసుకోవడం అత్యంత విశేషం. ఫాల్గుణ శుద్ధ పౌర్ణమి నాడు అమ్మవారికి విశేషంగా క్షీరాన్న ప్రసాదాన్ని నివేదన చేసి లక్ష్మీ సహస్రనామంతో అర్చన చేసుకోవడం ద్వారా ఇంట్లో ఉండేటువంటి దారిద్ర్య బాధలు తొలగిపోయి లక్ష్మీ స్థిర నివాసం ఏర్పడుతుంది. అవకాశం ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క చిన్న పరిహారాన్ని పాటించి శ్రీ మహాలక్ష్మి అమ్మవారి యొక్క పరిపూర్ణ అనుగ్రహానికి పాత్రులు కావాల్సిందిగా విజ్ఞప్తి. సర్వే జనా సుఖినో భవంతు.